హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పదిహేడవ తేదీన సోమవారం రోజున అయితే వీరికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ సింహరాశిలో పుట్టిన వారికి ఈ రోజున వీరికి దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతాయో, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తిగా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సింహరాశి వారికి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశికి అధిపతి సూర్యుడు కనుక ఈ రాశి వారికి ఎప్పుడు కూడా సూర్య భగవానుని యొక్క అనుగ్రహం అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక సూర్య భగవానుడి ఆశీర్వాదం వలన వీరి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో ఈ రోజున ఒక ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుందో అనేది ఇప్పుడైతే పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ రోజున ఈ యొక్క సింహరాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల అయితే ఒక శుభవార్త అయితే అందుకుంటారు. మీరు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఒక శుభవార్త అనేది ఒక ఫోన్ కాల్ వల్ల ఒకరు అయితే మీకు తెలియజేస్తారు. ఇక విద్యార్థులకి మంచి ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి సారిస్తారు. ఇక ఎగుమతులు, విదేశీ వ్యాపారాలకు ఆర్థికంగా లాభాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సమావేశంలో మీ అభిప్రాయాలను గౌరవిస్తారు. ఆర్థికపరమైన నిర్ణయాలకు అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. పది మందిని కలుపుకునే మంచి కార్యక్రమాలను ఈ రోజునైతే చేపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహ రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించండి, మంచి ఫలితాలు అనేవి మీకు వస్తాయి. ఇక ఈ సింహ రాశి వారికి ఈ రోజున ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే అని మనం చెప్పుకోవచ్చు.